ఆయన ఎక్కడున్నాడో నీకు తెలియదు. సంస్కృతి పొందెడువాడు దుర్మతి, వేరొక చోట పిల్లవాడు పెరుగుతున్నాడు, నీకు తెలియదురా. నేను పుట్టాను అనుకుంటున్నావు, నేను కాదు పుట్టింది. అష్టమ గర్భంలో పుట్టినవాడు వేరొక చోట పెరుగుతున్నాడు. వాడు పుట్టింది సత్యం, పెరుగుతున్నది సత్యం అంది అని ఆ తల్లి అంతర్ధానం అయిపోయింది. అంతఃపురానికి వచ్చాడు. అంత మాత్రం చేత బాగుపడిపోయాడు అనుకోకూడదు. ఆ బుద్ధి క్షణక్షణం మారిపోతుంది. పరమ భయంకరులు క్రూరులు అయినటువంటి వాళ్ళందరినీ మంత్రులుగా, సేనాధిపతులుగా, మిత్రులుగా దగ్గరికి చేర్చుకున్నాడు. వాళ్ళందరినీ పిలిచి సమావేశం పెట్టాడు. సమావేశం పెట్టి నన్ను చంపేవాణ్ణి చంపుదామని నేను చెల్లెల్ని తీసుకొచ్చి కారాగారంలో పెడితే వాడు గుట్టు చప్పుడు కాకుండా పుట్టి అదృశ్యం అయిపోయాట. వాడు ఎక్కడో పెరుగుతున్నట్ట. ఇప్పుడు వాడిని ఎలా పట్టుకోవాలి, ఎలా విష్ణువుని సంహరించడం అంటే వాళ్ళందరికీ వెంటనే రాక్షస బుద్ధి అంటే రాక్షస బుద్ధి. వాళ్ళు అన్నారు వెంటనే విష్ణువు యొక్క శరీరమును నరుకుకుంటూ వెళ్ళిపోతే విష్ణువు ఉండకుండా పోతాడు. కాబట్టి విష్ణువు ఉండే స్థానాలు ఏమిటి? యజ్ఞము, ధర్మము, ఋషులు, వేదము, గోవులు, సహనము, కాంతి, శోభ, శ్రద్ధ, ఇవన్నీ ఎవరెవరి ఎందున్నాయో వాళ్ళందరినీ చంపుకుంటూ వెళ్ళిపోదాం. అప్పుడు విష్ణువు ఉండడు కాబట్టి చంపేస్తా ఉన్నారు. అంటే వాడు చాలా బాగుంది ఈ ఆలోచన. కొంతమంది బయలుదేరి సత్పురుషులందరినీ చంపేయండి అన్నాడు. పూతన అని ఒక రాక్షసిని పిలిచాడు. ఆమెని పిలిచి, నువ్వు ఒక గొప్ప రాక్షసివి, నీకు కామరూపం ఉంది, నువ్వు ఏ రూపం కావాలంటే ఆ రూపం పొందుతావు, కాబట్టి నువ్వు నందవ్రజానికి వెళ్ళు, ఇతర ప్రదేశాలకి వెళ్ళు, ఎక్కడైనా పసిపిల్లల ఏడుపు వినబడితే వాళ్ళు నిన్న మొన్ననే పుట్టిన పిల్లలు అని గుర్తు, పళ్ళు రాని పిల్లలు, పసిపిల్లలు, తల్లి దగ్గర పాలు తాగుతున్న పిల్లలు, ఎక్కడ ఉన్నటువంటి పిల్లలందరినీ చంపేసే దేశంలో అన్నాడు. ఈలోగా అక్కడ కృష్ణ పరమాత్మ కూడా లౌకికంగానే ప్రాకృత శిశువు ఎలా జన్మించాడో అలా జన్మించినట్టుగా కేరమని ఏడుపు వినపడింది. ఆ యశోద లేచింది, అబ్బా కొడుకు పుట్టాడని పరమానందాన్ని పొందేసింది. అక్కడ నందుడు పరమానందాన్ని పొందాడు, కొడుకు పుట్టాడు ఇన్నాళ్ళకని. అందులో పుట్టినవాడెవడు? మహానుభావుడు, ఆనంద ఘనం. ఎటువంటి రూపం? పరమ ఆకర్షణీయమైనటువంటి స్వరూపం. కృష్ణ పరమాత్మ పుట్టాడు అని చెప్పి వాళ్ళు పొంగిపోతున్నారు. ఆ నందవ్రజంలో ఉండేటటువంటి ప్రజల యొక్క మనసులు కూడా అంత పవిత్రమైనటువంటి మనసులు. వాళ్ళకి వాళ్ళకి శుభం జరగక్కర్లేదు, ఇతరులకు శుభం జరిగినా కూడా వాళ్ళు వాళ్ళకే శుభం జరిగినంత ఆనందపడిపోయేటటువంటి మనసున్న వాళ్ళు. ఎంత సంతోషం! మన యశోదకి కొడుకు పుట్టాట, చిన్న మగవాని కనెనట. వాళ్ళ అమాయకత్వం. పోతన గారికి పద్యం అలాగే పడుతుంది. పెద్ద మగవాణ్ణి కంటారా ఎవరన్నా? ముందు ఎవరైనా పిల్లాన్ని కంటారంతే. చిన్న మగవాని కనెనట చూచివత్తమమ్మ సుదతులార అంటే పవిత్రమైనటువంటి మనసు, అభంశుభం తెలియనటువంటి మనసు, వాక్కు అంత పవిత్రం. అందుకే చిన్న మగవాని కనెనట చూచివత్తమమ్మ సుతతులార, రండి వెడదాం రండి వెడదాం అని వాళ్ళందరూ బయలుదేరుతున్నారు.
ఈ ఆభీర కుమారుడు వీరుండై వీరవైరి జేతయునై దీర్ఘాయుష్మంతుండగునని పాయక దీవించినప్పుడు బ్రాహ్మణ జనముల్. వెంటనే ఆ నందుడు అనేక మంది బ్రాహ్మణుల్ని పిలిచాడు, గోదానం చేశాడు, అనేకమైనటువంటి దానాలు చేశాడు, నువ్వులు రాసులు పోశాడు. పోసి పిల్లవాడు అభ్యున్నతి కోసం అవన్నీ దానం ఇచ్చాడు. జాతకర్మ చేయించి పిల్లవాడు ఎటువంటి వాడవుతాడన్నాడు. ఈ ఆభీర కుమారుడు వీరుండై వీరవైరి జేతయునై దీర్ఘాయుష్మంతుండగునని, మహావీరుడవుతాడు, లోకంలో ఎనలేని కీర్తి సంపాదిస్తాడు, మహాజ్ఞాని జగద్గురువు అవుతాడు. ఇటువంటి పిల్లవాడు పుట్టడమే అదృష్టం. అందుకే దిక్కులన్నీ కూడా కాంతులతో నిండిపోయాయి, ఆవులన్నీ కూడా గొప్ప పారవస్యాన్ని పొందాయి, అగ్నిహోత్రాలన్నీ కూడా యజ్ఞంలో పైకి లేచి ప్రదక్షిణంగా తిరిగాయి, ఋషులందరూ పరమానంద పడిపోయారు, అప్సరోగణమంతా ఆడారు, పుష్పవృష్టి కురిసింది. ఋషులందరూ కూడా ఆ రుక్కులను మంత్రములను పరమ సంతోషంతో గానం చేశారు. దుర్మార్గుల మనసులో ఏదో శంక బయలుదేరింది, పరమాద్భుతమైనటువంటి కొడుకు నీకు పుట్టాడు అని ఈ ఆభీర కుమారుడు వీరుండై వీరవైరి జేతయునై దీర్ఘాయుష్మంతుండగునని పాయక దీవించినప్పుడు బ్రాహ్మణ జనముల్. బ్రాహ్మణాశీస్సు సకల దేవతాశీస్సు అన్న నమ్మకంతో నందుడు కృష్ణ పరమాత్మకి ఆశీర్వచనం చేయించాడు. మనుష్యులంటే సంతోషిస్తారు, కానీ ఆవులకి వాటికేం తెలుసు? కానీ పరమాత్మ ఆవిర్భవించిన తరువాత ప్రతి ప్రాణికి ఏదో తెలియని ఆనందం కలుగుతుంది. మనుష్యులదే ఉంది, మాది అదృష్టం. రేపు పొద్దున్న మేము ముందు వెడుతూ ఉంటే మా వెనకాతల ఆయన నడిచి వస్తాడు, మా పాదముల డెక్కల నుంచి రేగిన ధూళి ఆయన మీద పడుతుంది. లోకంలో బంధనముల నుంచి పరమాత్మ విడిపిస్తాడు, మమ్మల్ని ప్రతి ఇంటికి తీసుకెళ్లి పలుపేసి కడతాడు, మమ్మల్ని దువ్వుతాడు, చేత్తో రాస్తాడు, మాకు గడ్డి పెడతాడు, మమ్మల్ని కాపాడతాడు. మేము అదృష్టవంతులం అనుకున్నాయో ఏమో. క్రేళ్ళురికే మసలి లేగలు లేగదూడలు చెంగు చెంగున గంతులేసేయట. మల్లడిగుని రంకె లీదియ మర్ద వృషభంబుల్, పెద్దగా భువనభాంతరాళాలు బద్దలైపోయేటట్టుగా ఆ ఎద్దులన్నీ కూడా పెద్ద పెద్ద అరుపులు అరిచేయట. ఆవులు పెళ్ళున మదగుల్ల పొదగుల్ల చల్లించన్ పాలు బాలు సంభవ వేళన్, షేరు పాలిచ్చే ఆవు రెండు షేర్ల పాలిచ్చేయడం మొదలుపెట్టింది. అంత సంతోషంగా అక్కడ ఉన్నటువంటి ఆవులు దూడలు అన్నీ కూడా ఉన్నాయి. ఈలోగా ఆ ప్రాంతానికి పూతన రానే వచ్చింది. అనేక మంది శిశువుల్ని చంపేస్తోంది. చంపుతూ చంపుతూ ఆ ప్రాంతానికి వచ్చింది. లోపల కృష్ణ పరమాత్మ ఉన్నారు. ఓహో, ఇక్కడ పళ్ళు రాని పిల్లాడు, నిన్ననే పుట్టిన పిల్లాడు, పాలు తాగుతున్న పిల్లాడు ఉన్నాడు, వీణ్ణి చంపాలనుకుంది. వెంటనే లక్ష్మీదేవిలా రూపాన్ని ధరించింది. అంటే లక్ష్మీదేవి ఎంత అందంగా, ఎంత శోభస్కరంగా, ఎంత మంగళప్రదంగా ఉంటుందో అటువంటి మంగళప్రదమైన రూపాన్ని